నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఈ మధ్య సమంత సోషల్ మీడియాలో తెగ ట్రెండ్ అవుతుంది. తరచుగా ఏదో ఒక పోస్ట్ పెడుతూ, ఫోటోలు పెడుతూ అందరి దృష్టిని తన వైపుకు తిప్పుకుంటుంది. అయితే ఈ క్రమంలోనే తాను ఈ మధ్య ఓ నెబులైజర్ వాడకం పైన ఓ పోస్ట్ పెట్టింది. అంతే సంగతులు. ఆ నెబులైజర్ వాడకంపై పోస్ట్ ఏమంటా పెట్టిందో కానీ వెంటనే తనపై అనేక రకాల రియాక్షన్స్ వచ్చాయి. ముఖ్యంగా డాక్టర్లు అయితే తనని తిట్టిపోస్తున్నారు. ముఖ్యంగా తనేమన్నా డాక్టరా, తనని తీసుకెళ్లి జైల్లో పెట్టాలి, తను మనుషుల ప్రాణాలతో చెలగాటమాడుతుంది అని రకరకాలుగా తిట్టిపోస్తున్నారు. ఈ పాటికి అసలు ఏం జరిగింది ఏంటనేది చాలామందికి తెలిసే ఉంటుంది. కానీ తెలియని వాళ్ళ కోసం అసలు తను ఏం పోస్ట్ పెట్టింది, డాక్టర్లు ఏమని రియాక్ట్ అయ్యారు అనేది ఒక్కసారి మనం చూస్తే, తను నెబులైజర్ పెట్టుకున్నటువంటి ఒక ఫోటోని పోస్ట్ చేస్తూ తను ఏమనిందంటే, మామూలు వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఇలాంటి ప్రత్యామ్నాయ మందులు వాడండి. అందులో ఒకటి hydrogen peroxide and digital water రెండూ కలిపి నెబుజ నెబులైజర్ చేయండి. ఇది అద్భుతంగా పనిచేస్తుంది. అనవసరంగా ట్యాబ్లెట్స్ వాడకుండా ఇలా ప్రయత్నించండి అని సమంత తన పోస్ట్లో రాసుకొచ్చింది. అయితే జస్ట్ తన ఓన్ డెసిషన్ అన్నట్టుగా కాకుండా దీన్ని ఎవరైతే తనకి సజెస్ట్ చేశారో ఒక డాక్టర్ పేరు కూడా తన పోస్ట్లో ట్యాగ్ చేసిందనమాట. తన పేరు మిత్రా బసు చిల్లర్. ఈ వైద్యురాలే తనకు సలహా ఇచ్చినట్లుగా ఆమెను ట్యాగ్ చేసి మరీ తను ఒక స్టేటస్ పెట్టుకుంది ఇన్స్టాగ్రామ్లో. ఈ స్టేటస్ పెట్టుకోగానే వెంటనే ఇది చాలా తొందరగా వైరల్ అయిపోయింది అనమాట. సో సోషల్ మీడియాలో చాలా ఫాస్ట్గా వైరల్ అవ్వటంతో కొంతమంది డాక్టర్స్ ఈ పోస్టును చూసి ఆమెపై మండిపడ్డారు. సమంతపై సీరియస్ అయ్యారు. ఎందుకు అనంటే సమంత ఇచ్చిన హెల్త్ టిప్స్ తప్పు అని, ఇలా చేస్తే చనిపోయే అవకాశం కూడా ఉందని doctor Cyriac Abby Philips, also known as a liver doctor, హెచ్చరించారనమాట. అంతేకాకుండా సమంతని హెల్త్ గురించి, సైన్స్ గురించి తెలియని ఓ నిరక్షరాస్యులు నిరక్షరాస్యురాలు అని చెప్పి ఆయన అన్నారు. ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నందుకు ఆమెను జైల్లో పెట్టాలని లేదా జరిమానా విధించాలని కూడా ఆ డాక్టర్ సమంతకి వార్నింగ్ ఇచ్చారు. మరి దీనిపై సమంత ఫ్రెండ్ రాహుల్ రవీంద్రన్ కూడా సపోర్ట్ చేస్తూ ఒక పోస్ట్ పెట్టారు. సార్, మీరు అంటున్నమాట నిజమే కావచ్చు, కానీ అక్కడ సమంత తనకు ఒక డాక్టర్ సజెస్ట్ చేసిందని ఆ డాక్టర్ని కూడా ట్యాగ్ చేసింది కదా, మీకేమైనా డౌట్స్ ఉంటే, ప్రాబ్లం ఉంటే డైరెక్ట్గా డాక్టర్ అనొచ్చు కదా అని రాహుల్ రవీంద్రన్ సమంతకి సపోర్ట్ చేశారు. రాహుల్ రవీంద్రన్ ఎవరు అనేది కూడా మీకు తెలుసు. చిన్మయి వాళ్ళ హస్బెండ్ అండ్ మనందరికీ తెలుసు అందాల రాక్షసి అని ఒక సినిమా వచ్చింది. లావణ్య త్రిపాఠి కొత్త ఫస్ట్ టైం తను యాక్ట్ చేసినటువంటి మూవీ. ఆ సినిమాలో హీరో. తను సపోర్ట్ చేస్తూ సమంతకి ఈ పోస్ట్ పెట్టారు. ఎస్, నిజమే కదా. ఒకవేళ సమంత తప్పే చెప్పింది అనుకుందాం. ఎస్, కొంత నిజానికి సమంత చెప్పింది అందరికీ హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ కాకపోవచ్చు. ఎందుకు అనంటే సమంత హెల్త్ సిచ్యువేషన్ ఒకలా ఉంటుంది, సమంత బాడీ కండిషన్ ఒకలా ఉంటుంది, తన హైట్ తన వెయిట్కి తగ్గట్టుగా కొన్ని మెడికేషన్స్ తనకి వర్కౌట్ అవుతాయి. అండ్ ఫర్ ఎగ్జాంపుల్ నన్నే తీసుకుంటుంటే నా హైట్కి, నా పర్సనాలిటీకి, నాకున్న హెల్త్ ప్రాబ్లమ్స్కి నాకు ఒకలాంటి మెడికేషన్ సూట్ అవుతుంది. అండ్ సేమ్ ఫీవర్ రావచ్చు, సేమ్ మలేరియా అందరికీ రావచ్చు, సేమ్ ఇన్ఫెక్షన్ అందరికీ రావచ్చు, సేమ్ డెంగ్యూ అందరికీ రావచ్చు. కానీ బట్ ఇచ్చే మెడికేషన్ ఒక్కొక్క పర్సన్ని బట్టి, తనకున్న అదర్ హెల్త్ కండిషన్స్ని, అదర్ హెల్త్ ఇష్యూస్ని బట్టి మెడికేషన్ అనేది మారుతూ ఉంటుంది. అయితే సమంత చెప్పింది ఒక సజెషన్ మాత్రమే. అండ్ సేమ్ టైం తనకు ఎవరైతే ఆ సజెషన్ ఇచ్చారో తనని కూడా ట్యాగ్ చేసింది. అయితే సదరు డాక్టర్ ఎవరైతే ఈ the liver doctor ఉన్నారో ఆయనకి ఇది నచ్చలేదు అనుకుందాం. నచ్చినప్పుడు మీరు డైరెక్ట్గా ఆ డాక్టర్తో డిస్కస్ చేయొచ్చు కదా. మీరు ఇలా రాంగ్ ఇన్ఫర్మేషన్ సమంతకి ఎలా చెప్తారు, సమంత నుంచి ప్రజలకు ఎలా చెప్పిస్తారని చెప్పి డాక్టర్ అనొచ్చు కదా. డైరెక్ట్గా సమంత అంటే ఏమొస్తుంది? మీరే అంటున్నారు సమంత ఒక నిరక్షరాస్యురాలు అని చెప్పి. తనేం డాక్టర్ చదువుకోలేదు, తనేం నిరక్షరాస్యురాలు కూడా కాదు, తను చదువుకుంది. తన ప్రొఫైల్ చూస్తే ఎవరికైనా తెలుస్తుంది తను చదువుకుందన్న సంగతి. సరే, తను డాక్టర్ కాదు, కానీ సమంతకైతే ఒక డాక్టర్ కదా సజెస్ట్ చేసింది, ఆ డాక్టర్ని ట్యాగ్ చేసింది కదా, మీరు డైరెక్ట్ డాక్టర్ని అనాల్సింది. అండ్ సదరు డాక్టర్, నేను నా పర్సనల్ థింగ్ నేను అడుగుదాం అనుకుంటున్నాను. ఈరోజు మీరు ఎస్ samantha post చేసింది, సమంత చెప్పిన దాంట్లో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఉంది, తన పైన జరిమానా విధించాలి లేదా జైల్లో వెయ్యాలి అని చెప్పి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు కదా. ఇన్ జనరల్గా నాకు వచ్చిన చిన్న డౌట్ని నేను అడుగుతున్నాను. చర్చ్ వీడియోస్ కొన్ని అనేవి సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతూ ఉంటాయి. అక్కడ వాళ్ళు ఒక ఆయిల్ ఇస్తారు, ఆ ఆయిల్ తాగగానే వెంటనే వాళ్ళకున్న ఎలాంటి హెల్త్ ప్రాబ్లం అయినా వెంటనే క్యూర్ అయిపోయిందని చెప్పేసి రకరకాల వీడియోలు సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతూ ఉంటాయి. నేను ఎవరిని తప్పుగా ఉద్దేశించి మాట్లాడట్లేను, ఎవరి నమ్మకాలు వాళ్ళవి, బట్ నేను ఇక్కడ తప్పు మాట్లాడట్లేను. ఈయన జస్ట్ ఒక digital water and H two O two use చేసి మీరు నెబులైజర్ పెడితే మీకున్న ఇన్ఫెక్షన్ తగ్గుతుంది అని సమంత చెప్పిన దానికి ఇంత పెద్ద మాట అన్నారు కాబట్టి ఇన్ జనరల్లీ నాకు వచ్చిన డౌట్ని అడుగుతున్నాను. సో చర్చ్లో కానీ and not only in church, in other temples కూడా జస్ట్ ఒక విభూది రాసేస్తారు లేదా విభూదిని నోట్లో వేసేస్తారు, వెంటనే ఆ హెల్త్ ప్రాబ్లం మొత్తం క్యూర్ అయిపోతుంది అని అంటారు. ఇలాంటి వాళ్ళని నమ్మే వాళ్ళు కూడా ఉన్నారు కదా, మరి వీళ్ళని ఎందుకు మీరు టార్గెట్ చేయలేదు, ఎందుకు వీళ్ళ గురించి ఏ రోజు మాట్లాడలేదు మీరు? ఇన్ జనరల్గా నాకు వచ్చిన డౌట్ ఇది. దయచేసి నేను ఏ మతాలని ఉద్దేశించి మాట్లాడట్లేను, ఎవరిని తప్పుగా చూపించే ప్రయత్నం చేయట్లేను. జస్ట్ నాకు వచ్చిన డౌట్, జస్ట్ ఒక చిన్న ఆయిల్ తాగితే చర్చ్లో ఫా ఫాస్టర్ ఫాదర్ జస్ట్ ఒక మంత్రం వేసేసి ఆ ఆయిల్ నోట్లో పోయగానే ఆ హెల్త్ ప్రాబ్లం క్యూర్ అయిపోతుంది. ఇక టెంపుల్స్లోకి వచ్చేసి అక్కడ ఉన్నటువంటి పూజారి దేవుడికి మొక్కేసి ఓ విభూది బొట్టుగా పెట్టేసి ఆ విభూదిని జస్ట్ అలా నోట్లో వేయగానే తనకున్న హెల్త్ ప్రాబ్లం క్యూర్ అయిపోతుంది. మరి ఇంత చిన్న చిన్న వాటికి హెల్త్ ప్రాబ్లమ్స్ క్యూర్ అయిపోతే అంత పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఎందుకు? సో మీరు అడిగిందే నేను అడుగుతున్నాను, మీరు వీటిపైన మీరు ఎందుకు స్పందించలేదు? ఈరోజు సమంత అనింది అని చెప్పేసి సమంత అని సమంత అని మాత్రమే అంటున్నారే, యాభై సినిమాల్లో నటించింది, తాను ఒక హెల్త్ ఇన్ఫ్లుయెన్సరా అనేసి మీరు క్వశ్చన్ చేస్తున్నారు కదా. మరి ఇలాంటి వాళ్ళని ఎందుకు మీరు అనరు? టెంపుల్లో పూజలు చేసే పూజారి ఏమైనా ఒక డాక్టరా? చర్చ్లో ఫాదర్ ఏమైనా డాక్టరా? మరి ఇలాంటి వాళ్ళని మీరు ఎందుకు ప్రశ్నించరు? ఈరోజు సమంతని ఎందుకు ప్రశ్నిస్తున్నారు? అండ్ సమంత అక్కడ ఒక డాక్టర్ని కూడా ట్యాగ్ చేసింది, తను డిఆర్డిఓలో పనిచేసే డాక్టర్. మరి తనకు సంబంధించి కూడా ఈ ఇలాంటి ఒక ప్రశ్న లేవనెత్త లేవనెత్తడంతో అండ్ తనని జైల్లో వెయ్యాలి అని చెప్పి కఠిన పదజాలం ఉపయోగించేసరికి సమంత కూడా మళ్ళీ దీనిపై రియాక్ట్ అయింది. ఇంతకీ సమంత మళ్ళీ ఏమనిందో కూడా ఒక్కసారి మనం చూసినట్లయితే, ఒక ట్రీట్మెంట్ గురించి పూర్తిగా తెలుసుకోకుండా సలహా ఇచ్చేంత అమాయకురాలిని నేను కాదు. గత కొన్నేళ్లుగా నేను ఎదుర్కొన్న నేర్చుకున్న విషయాలన్నింటి ప్రకారంగానే మంచి ఉద్దేశంతో ఈ సలహాని సూచించాను. ముఖ్యంగా అత్యంత ఖర్చుతో కూడుకున్న చికిత్సల కారణంగా చాలామంది ఆర్థికంగా చితికిపోతున్నారు. చాలామంది వాటిని భరించలేకపోవచ్చు. ఏది ఏమైనా మనం చివరకు విద్యావంతులైన వైద్యుల మార్గనిర్దేశంతోనే సలహాలు పాటిస్తున్నాము అంటూ చెప్పుకొచ్చిన సమంత ఇంకొన్ని విషయాలను కూడా తన పోస్ట్లో పెట్టడం జరిగింది. తనేమనింది అంటే, ఇరవై ఐదేళ్లుగా డిఆర్డిఓకి సేవలు అందించిన ఎండి అర్హత కలిగిన డాక్టరే నాకు ఈ చికిత్సను సూచించారు. ఏది H two O two plus digital water mix చేసుకొని నెబులైజింగ్ చేస్తే చిన్న చిన్న వైరల్ ఇన్ఫెక్షన్స్ అనేవి వెంటనే తొలగిపోతాయి అనేది. సాంప్రదాయ వైద్యంలో విద్యాభ్యాసం చేసిన తర్వాత ఈ ప్రత్యామ్నాయ చికిత్సని ఆవిడ తెలిపారు. ఒక పెద్ద మనిషి నా పోస్టును, నా ఉద్దేశాలను చాలా బలమైన పదాలతో దూషించాడు. ఆ పెద్ద మనిషి కూడా డాక్టర్ అని చెప్పారు. నాకంటే ఆయనకే ఎక్కువ తెలుసు అనటంలో సందేహమే లేదు. అతని ఉద్దేశాలు ఉదాత్తమైనవి అని నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను అని సమంత అన్నారు. రైట్. సో సమంత కూడా చెబుతున్న మాట అదే. ఇంకా తను ఏం మాట్లాడుతూ ఏమన్నారంటే, ఆయన తన మాటలతో అంతగా రెచ్చగొట్టే విధంగా వ్యవహరించకపోయి ఉంటే ఆయన ఆయన పట్ల ముఖ్యంగా దయాకరుణ ఉండేది. ముఖ్యంగా నన్ను జైల్లో పెట్టాలని ఆయన సూచించినందుకు ఏమీ అనుకోను. ఇది సెలబ్రిటీ అనే పాత్రతో ముడిపడి ఉంటుందని నేను అనుకుంటున్నాను. సెలబ్రిటీగా కాకుండా వైద్య చికిత్సలు అవసరమైన వ్యక్తిగా పోస్ట్ చేశాను. నన్ను టార్గెట్ చేయటం కంటే నేను ట్యాగ్ చేసిన డాక్టర్తో డిబేట్ చేసి ఉంటే బాగుండేది అని సమంత కూడా చెప్పుకొచ్చింది. ఎస్, సో అందరి ఫీలింగ్ అదే.
ఒకవేళ సమంత చెప్పింది రాంగ్ అని మీకు అనిపించింది, సమంత నిజంగా తప్పే చెప్పింది, సమంత చెప్పిన దానివల్ల ఇతరులు ఇబ్బందులు పడతారు అనుకుందాం. సమంతకి ఈ విషయాన్ని చెప్పిన డాక్టర్తో మీరు డిబేట్ చేయొచ్చు కదా. ఎస్, ఆ డాక్టర్ని మీరు ప్రశ్నించవచ్చు కదా, ఆ డాక్టర్ నుంచి రిప్లై ఎక్స్పెక్ట్ చేయొచ్చు కదా. ఎందుకు సమంతాని ట్యాగ్ చేశారు? సమంత చెప్పడం తప్పే అనుకున్నప్పటికీ కూడా తను చాలా క్లియర్గా ఏ డాక్టర్ సజెస్ట్ చేసిందో చెప్తుంది కదా, మీరు ఆ డాక్టర్ని అడగొచ్చు కదా. సమంత అదే అంటుంది, తన ఫ్రెండ్ రాహుల్ రవీంద్రన్ అదే అంటున్నారు, అండ్ సమంతకి సపోర్ట్ చేసే వాళ్ళు అదే అంటున్నారు. ఇంక్లూడింగ్ ఆ డాక్టర్ కామెంట్ సెషన్లో కూడా అందరూ అడిగేది అదే ప్రశ్న, ఎందుకు మీరు ఆ డాక్టర్తో విభేదించలేదు, ఎందుకు సమంత అని అంటున్నారు, సమంత పైనే ఎందుకు విరుచుకుపడుతున్నారు, సమంతాని జైల్లో పెట్టాలి అని కూడా మీరు ఎలా అంటున్నారు? తను ఏమైనా బ్రాండ్ని సపోర్ట్ చేస్తుందా? కాదు కదా. ఒక డాక్టర్ ఇచ్చిన సలహాని ఇతరులకి చెప్పే ప్రయత్నం చేస్తుంది, అది కూడా చాలా కాస్ట్లీ మెడిసిన్స్ ఇస్తున్న క్రమంలో ఇంతింత డబ్బులని ఖర్చు పెట్టలేని వాళ్ళ కోసం చాలా చిన్న విషయాన్ని నేను చెప్తున్నాను, అది కూడా చిన్న వైరల్ ఇన్ఫెక్షన్ కోసం అన్నట్టుగా తను చెప్పింది. ఒకవేళ తప్పైతే మీరు అది తప్పు, ఇలా చేయటం, ఇంత ఇది చేయటం వల్ల ఎస్ ఇతరులకి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, చనిపోయే ఆస్కారాలు కూడా ఉంటాయి అని మీరు చెప్పటం వరకు కరెక్టే. కానీ సమంతాని జైల్లో పెట్టాలి అని మీరు అనటం మాత్రం డెఫినెట్గా రాంగ్ అనే నేను అనుకుంటాను. నేను అంటాను. ఎందుకు అనంటే తను ఒక డాక్టర్ సలహా మేరకు ఇచ్చింది, ఆయన తనకిచ్చిన తనకి ఎవరైతే ఆ సలహా ఇచ్చారో ఆ డాక్టర్ని కూడా అక్కడ ట్యాగ్ చేసింది. కాబట్టి ప్రాబ్లం ఏమైనా ఉంటే ఆ డాక్టర్తో మాట్లాడాలి, కానీ సమంతతో మాట్లాడడం అనేది, సమంతాని ఈ విధంగా దూషించటం అనేది రాంగ్ అని నేను అనుకుంటున్నాను. అండ్ సేమ్ టైం సమంత చెప్పింది కూడా ఎగ్జాక్ట్లీ కరెక్ట్ కాదు. ఇందాక నేను చెప్పినట్టు ఒక్కొక్కరి హెల్త్ కండిషన్ ఒక్కోలా ఉంటుంది, ఒక్కొక్కరికి వచ్చే వైరల్ ఇన్ఫెక్షన్ ఇంకొక రకంగా ఉంటుంది. కాబట్టి తన బాడీ సిచ్యువేషన్, తన హెల్త్ కండిషన్ని బట్టి జస్ట్ ఇది సరిపోతుందా లేదా అనే డాక్టర్ల సలహా ప్రకారమే మీరు ఆ మెడికేషన్ తీసుకోవాలి తప్ప అదే ఇలా ఎలా పడితే అలా కాదు. అండ్ సేమ్ టైం కోవిడ్ మహమ్మారి మనుషుల్ని తీవ్రంగా ఇబ్బంది పెట్టింది, చాలామంది ప్రాణాలు కూడా కోల్పోయారు. అయితే ఇదే కోవిడ్ వచ్చిన వాళ్ళలో చాలామంది కూడా జస్ట్ ఏదైతే సమంత చెప్పిందో జస్ట్ ఇన్హేలర్ యూజ్ చేసి అండ్ జస్ట్ ఏమంటారు ఆవిరి పట్టుకొని కూడా కోవిడ్ని తగ్గించుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. Just Dolo six fifty use చేసి కూడా కోవిడ్ని తగ్గించుకున్న వాళ్ళు ఉన్నారు. కానీ ఇంకొంతమంది మాత్రం కొన్ని వేలు కొన్ని లక్షల రూపాయలు వెచ్చించి హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకొని అయినప్పటికీ కూడా బ్రతకని వాళ్ళు ఉన్నారు. సో అయితే అందరికీ ఒకేలాంటి బాడీ స్ట్రక్చర్ ఉండదు అండ్ అందరికీ ఒకేలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండవు. కాబట్టి వాళ్ళకున్న హెల్త్ ప్రాబ్లమ్స్ వాళ్ళ బాడీ సహకరించే విధానాన్ని బట్టి ఏ జబ్బైనా సరే వాళ్ళపైన ప్రభావం చూపిస్తూ ఉంటుంది. సో కోవిడ్ వచ్చిన వాళ్ళలో జస్ట్ స్టీమింగ్ తీసుకుంటే హెల్త్ ప్రాబ్లమ్ సెట్ అయిపోయింది, కోవిడే తగ్గిపోయింది అని అనుకునే వాళ్ళకి, అండ్ ఇన్ ఈ సేమ్ కోవిడ్ ఇంకా ఇతరులకు వచ్చేసి ఎన్ని మెడికేషన్స్ తీసుకున్నా తను చనిపోయారు అనే వాళ్ళకి చాలా డిఫరెన్స్ ఉంది. వీళ్ళ బాడీలో సపోర్ట్ చేసే సిస్టమ్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉండొచ్చు, వీళ్ళకి అలా లేకపోయి ఉండొచ్చు, చాలా వీక్ ఉండొచ్చు ఈ పర్సన్. సో ఒక్కొక్క బాడీని బట్టి ఉంటుంది తప్ప అందరికీ ఒకేలాంటి మెడికేషన్ అనేది సూట్ కాదు. అండ్ సేమ్ టైం సమంత చెప్పింది కూడా రాంగే, నేను కరెక్ట్ అని నేను కూడా సపోర్ట్ చేయట్లేను. బట్ సేమ్ టైం సమంత ఒక సలహా మాత్రం ఇచ్చింది, అండ్ సేమ్ టైం అక్కడ ఒక డాక్టర్ని ట్యాగ్ చేసింది కాబట్టి ఏంటి డాక్టర్, ఎస్ ఇప్పుడు నాలాంటి అమ్మాయి నేను డాక్టర్ని కాదు, నాకు తెలియదు. సో నేను డాక్టర్ ఇది చేస్తే సరిపోతుందా, ఇది ప్రతి ఒక్క బాడీకి సెట్ అవుతుందా, ప్రతి ఒక్క పర్సన్కి సెట్ అవుతుందా లేదా అని నేను అడగొచ్చు. బట్ మీరు ఒక డాక్టర్ అయి ఉండి మీరు అక్కడ చాలా క్లియర్గా సమంత ఒక డాక్టర్ని ట్యాగ్ చేసి నాకు ఈ డాక్టర్ ఇచ్చిన సలహా ప్రకారం నేను మీకు చెప్తున్నాను అన్న తర్వాత మీరు ఆ డాక్టర్ని అడగకుండా సమంతాని ఈ విధంగా దూషించటం అనేది రాంగ్ అనేది మాత్రం నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను. అండ్ మీరు కూడా ఈ వీడియో చూసిన వాళ్ళు మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి. మరి the liver doctor అని చెప్పుకునే ఆయన సమంతాని ఈ విధంగా దూషించడం కరెక్ట్ అనుకుంటున్నారా? సమంత ఒక డాక్టర్ సలహా మేరకు ఇచ్చిన ఒక సజెషన్ని రాంగ్ అని చెప్పటమే కాకుండా తనని జైల్లో పెట్టాలి, తన వల్ల ప్రాణాలు కోల్పోతారు, తనకి కనీసం జరిమానా అయినా విధించాలి అంటూ కూడా దూషించటం కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారా? అండ్ రాహుల్ రవీంద్రన్ చెప్పినట్టుగా ఆ డాక్టర్తో డిబేట్ చేసుంటే బాగుండేదా, లేదంటే సమంతానే రాంగ్గా చెప్పింది అని చెప్పేసి జస్ట్ సమంతాని మాత్రమే ఈ విషయంలో నిందించటం కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారా? మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి.